ఇది వ్యవసాయం మీద మాట్లాడే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారికి, స్పీకర్గా మీకు, ఈ 119 మంది ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలకు అలాగే ఎమ్మెల్సీలు 40 మందికి ఈ సభ నడుస్తున్నప్పుడు వారి వెంట వచ్చేవారు వాహనాన్ని నడిపే డ్రైవర్లు, వారి వెంబట వచ్చే గన్మెన్లు మాత్రము ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇవాళ వచ్చిన గన్మెన్లు కానీ డ్రైవర్లు కానీ ఉండడానికి, కూర్చోవడానికి, కనీసం తినడానికి, మంచినీళ్ళు తాగడానికి కూడా స్థలంను ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఉంది. దయచేసి నేను రిక్వెస్ట్ ఏంటంటే, వారికి కనీసము మంచినీటి వసతి ఏర్పాటు చేసి వారు రెస్ట్ తీసుకోవడానికి కనీసము ఎమ్మెల్యేలు వచ్చేంత వరకు 5-6 గంటలు 7-8 గంటలు వెయిట్ చేయాలి కాబట్టి ఆ గన్మెన్లు కానీ డ్రైవర్లు కానీ ఉండడానికి ఒక హాలు, అలాగే వాళ్ళు తిని రెస్ట్ తీసుకొని కూర్చోవడానికి ఇన్ని కుర్చీలు, కొంచెం ఒక జాగా చూపిస్తే బాగుంటుంది. వారు రోడ్డు మీదనే ఫుట్పాత్ల మీదనే తినడము, అక్కడే కూర్చోవడము, ఎండలో ఇబ్బంది పడడం, వర్షంలో ఇబ్బంది పడడం, రానున్న వర్షాకాలంలో ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఒక రిక్వెస్ట్ విత్ ఫోటోగ్రాఫ్స్తో, ఇవి నేను నా ఫోన్లో తీసుకున్నవి, దీన్ని స్పీకర్ గారికి ఒకసారి ఇచ్చి ఎల్ఏ మినిస్టర్ గారు కొంచెం ఇది గ్రహించి ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను.